Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలా వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ఐదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి సరుకు అయితే నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పోయినాయి. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. మండీలో అయితే స్టాక్ అయితే నిన్న సేమ్ నిన్నటి తక్కువగానే వచ్చింది. బాక్సులు అయితే ఫుల్ వర్షం కారణంగా బాక్సెస్ అయితే తక్కువ వచ్చాయి. ఇంకా ధరలు చూడాలి ఎలా పోతాయి ఏంటి అనేది. ఇది ఫ్రెండ్స్ చూసారుగా.